కడప జిల్లాకు పోతే కమలాపురం ఎమ్మెల్యే టికెట్ VIJAYAMMAకి ఇచ్చేట్టుగా, ఎంపీ అవినాష్ టికెట్ వచ్చి షర్మిలకి ఇచ్చేట్టుగా మందలు చేస్తారు ఇప్పుడు ఆడ. ఈ రోజు మీరు చూసుకున్నట్టయితే అవినాష్ రెడ్డి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటాడు. ఈ రోజు మన మహామేత మన పంచస్వామి ఆయన రాజశేఖర రెడ్డి గారు సమాధి కాడికి పోతే అవినాష్ రెడ్డి ఆడాడో ఉన్నాడు సర్కార్ చట్టంలో మూల. నమస్కారం ప్రజలారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ఓడు, మా పులివెందుల పులి బిడ్డ. ఏంటంటే ఈరోజు ఆయనకు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత VIJAYAMMA కానీ షర్మిల గారు కానీ ఎవరు కూడా గుర్తురాల. అధికార మదము, అధికార అహంకారంతో అధికారులందరూ మనం వింటున్నారు, మనం చెప్పిందే ఇది జరుగుతుంది, మనమే సుప్రీములు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా షర్మిలమ్మను, ఏ విధంగా VIJAYAMMAను, అట్లే ఏ విధంగా వాళ్ళ చిన్నాయన కూతుర్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు, ఏ విధంగా బాధ పెట్టాడో మనందరం కూడా చూసే ఉంటాం. వివిధ మాధ్యమాల్లో షర్మిల గారు కూడా వాన పడతా ఉన్నా వర్షం పడతా ఉన్నా కూడా కన్నీళ్ళు గారేట్టుగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గురించి ఇప్పుడు ఎందుకు వచ్చింది ప్రస్తావన అని అనుకుంటారేమో. జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాకు పోయినాడు. యో కడప జిల్లాకు పోతే కమలాపురం ఎమ్మెల్యే టికెట్ VIJAYAMMAకి ఇచ్చేట్టుగా, ఎంపీ అవినాష్ టికెట్ వచ్చి షర్మిలకి ఇచ్చేట్టుగా మందలు చేస్తారు ఇప్పుడు ఆడ. ఈ రోజు మీరు చూసుకున్నట్టయితే అవినాష్ రెడ్డి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటాడు. ఈ రోజు మన మహామేత మన పంచస్వామి ఆయన రాజశేఖర రెడ్డి గారు సమాధి కాడికి పోతే అవినాష్ రెడ్డి ఆడాడో ఉన్నాడు సర్కార్ చట్టంలో మూల. ఇక్కడేమో అందరూ కూర్చో ఉన్నారు, ఇంకా పక్కన ఉండేటువంటి శాసనసభ్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ దేనికి అవినాష్ రెడ్డిని అంత దూరంగా పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి అంటే, జగన్మోహన్ రెడ్డి కావాల్సిన పని చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠానికి ఎక్కినాడు, చిన్నాయన గొడవల పోట్లు ఎయిరా అన్నారు, వేసినారు. ఈ రోజు ఏంది పరిస్థితి? చిన్నాయన చంపిన దాంట్లో ముఖ్యమైన పాత్ర ఎవరుతున్నదంటే అవినాష్ రెడ్డి ఉన్నదంటే అందరికీ తెలుసు. ఈ రోజు అవినాష్ రెడ్డికి టికెటే లేదు పాపము. అవినాష్ రెడ్డి వాళ్ళ ఆయన భాస్కర్ రెడ్డి ఏమో జైల్లో ఉన్నాడు, వాడిని బయటికి తెచ్చేవాడు లేడు. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడు, మా నాయన కాదు కదా పోయింది అవినాష్ రెడ్డి వాళ్ళ ఆయన కదా అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. మా వాడు పని అంతా ఏంటంటే వాడుకోవటం వదిలిపెట్టడం అనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఒకసారి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి దేనికైతే ఇన్ని రోజుల నుంచి కూడా వైఎస్ VIJAYAMMAను కానీ షర్మిలను కానీ దేనికి దగ్గరికి తీయలేకపోయినాడు, ఈ రోజు దేనికైతే వాళ్ళ దగ్గరికి పోయేదానికి చర్చలు మంతనాలు జరుపుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ విధంగా వ్యతిరేకత ఉన్నదనేది మనందరికి కూడా తెలిసిన విషయమే. ఇంకొకటి ఏంటంటే ఈయన సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేకపోయినాడు, ఇంకా రాష్ట్రంలో ఉండే వాళ్ళకు ఏ విధంగా న్యాయం చేస్తాడు, రాష్ట్రంలో ఉండే మహిళలకు ఏ విధంగా న్యాయం చేస్తాడు అని చెప్పేది ఇది ఒక నానుడిగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ కటకటాలు లెక్క పెడతా ఉన్నప్పుడు వైఎస్ షర్మిల గారు కానీ VIJAYAMMA గారు కానీ ఏ విధంగా పాదయాత్ర చేశారు, పార్టీలో కీలకమైనటువంటి నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నారు, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకున్నారు, పార్టీని ఏ విధంగా ముందుకు నడిపించినారు అనేది అది అందరూ కూడా తెలిసిన విషయం. ఈయన పదహారు నెలలు అక్కడ ఉంటే షర్మిల పాదయాత్ర కూడా చేసింది. పాపం ఆమె ఏం ఆశించింది, ఏమి ఆశించలేదు. ఏదో ఆస్తి తగాదాలు, నేను చెప్పిందే జరగాల, నేను సుప్రీము, మా ఓడు సైకోయిజము, మనకు తెలిసిందేం కాదు, మీకు తెలియంది కాదు, నాకు తెలియందేం కాదు, అందరికీ తెలిసిన విషయమే ఇది. ఈ ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పటికీ కూడా నాకు వద్దునైనా మా ఓడితోను అని చెప్పి ఈమె తెలంగాణకు పోయి ఆడ సపరేట్గా పార్టీ పెట్టుకొని, అట్లాగే వాళ్ళ తల్లిగారు అయినటువంటి VIJAYAMMA గారు కూడా పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కూతురుతో పాటు తెలంగాణలో హైదరాబాద్లో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక చిన్న మీటింగ్లో ఏదో అడిగితే VIJAYAMMA కూడా మాకేం సంబంధం అయ్యా, అది ఆంధ్రప్రదేశ్, మేము తెలంగాణ, మేము ఇక్కడ ఉన్నామని చెప్పి ఆమె స్పష్టంగా అయితే చెప్పింది. ఇప్పుడు రవీంద్రనాథ్ రెడ్డికి టికెట్ లేదు, వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డికి టికెట్ లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా క్రిమినల్గా ఆలోచన చేస్తారనేది ఒకసారి ఆలోచన అయితే చేయండి. ఇన్ని రోజులు గుర్తురానటువంటి తల్లి చెల్లి ఎలక్షన్ రాగానే, ఎలక్షన్ కింద అతి తక్కువ కాలం ఉండాలని తెలియగానే, అది అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నాలుగు నెలల్లో ఎలక్షన్ జరుగుతుందనగా ఈ రోజు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఎందుకైతే షర్మిల గారు VIJAYAMMA గారు గుర్తొచ్చినారు అనేది ఒకసారి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. నియోజకవర్గాల్లో నుంచి ఇన్ఛార్జీలని మార్చినారు, నియోజకవర్గాల్లో ఉండేటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చినారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని తెచ్చి ఈడ కూర్చొని పెట్టేదానికి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు, గట్టి ప్రయత్నం చేస్తాడని కూడా మనకైతే తెలుస్తా ఉన్నది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని అవులే పనులు చేసినావో రాష్ట్రంలో ఉండే ప్రజలకు తెలుసు, ఎంత అవినీతి చేసినావో రాష్ట్రంలో ఉండే ప్రజలకు తెలుసు, ఏ విధంగా ఇసుక మాఫియా, ఏ విధంగా ఎర్రచందన అక్రమ రవాణా, ఏ విధంగా మద్యము, ఏ విధంగా గంజాయి దొరుకుతుంది, ఏ విధంగా నువ్వు మత్తు పదార్థాలు అమ్మిస్తా ఉన్నావు, మత్తులో ముంచి లేపుతా ఉన్నావు ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇటువంటి యువతను, ఆడబిడ్డలకు ఏ విధంగా న్యాయం చేసినావు, ఏ విధంగా నువ్వు అమరావతి రాజధాని అని చెప్పి కూసినావు, ఏదైనా సరే ఏ ఒక్కటైనా నిలబెట్టుకున్నావా, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నావు, ఆడబిడ్డల్లో కళ్ళల్లో ఆనందం చూస్తానన్నావు, ఎక్కడ పోయినాయి నువ్వు ఇచ్చిన హామీలు ఏండాయి? ముస్లిం మైనారిటీలకు దుల్హన్ పథకం అన్నావు, ఇస్లామిక్ బ్యాంకులు అన్నావు, ఎట్ట పోయినాయి? ఎస్సీ ఎస్టీల కార్పొరేషన్ నిధులు ఎట్ట పోయినాయి? బీసీ కార్పొరేషన్ నిధులు ఎట్ట పోయినాయి? వీటన్నికి ఏమి సమాధానం చెబుతావు? గడప గడపకు మన ప్రభుత్వం అన్నావు, ఏ విధంగా మెటలతో దండలేసి స్వాగతించినారు శాసనసభ్యుల్ని? నీ నియోజకవర్గంలో నువ్వు ఏ రోజైనా సరే నువ్వు పులివెందుల్లో ఇంటింటికి నా ఇదే గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాం నువ్వు చేపట్టినావా? ఏం నువ్వు సుప్రీంవా? నువ్వు తోపువా? పెద్ద పెద్దోళ్ళే నువ్వు ఇది చేసినావు, ఈ రోజేమో నువ్వు పెద్ద మేమేదో చెప్తే జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా కూడా నేను చెప్పిందే జరగాలి అనేటువంటి సైకోయిజానికి ఫుల్ స్టాప్ పెట్టుకున్నావంటే నువ్వు బాగుపడతావు జగన్ రెడ్డి. ఇప్పటికైనాను నువ్వు ఎన్ని చేసినా కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలెవరు నిన్ను నమ్మేదానికి సిద్ధంగా లేరు. నీకు ఓటు రూపంతో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ నమస్కారం.